ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిచాడు. సైకో అని ఎందుకు చెప్తున్నానో నేను వివరించాల్సిన అవసరం కూడా నా పైన ఉంది. ఈ సైకో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున దళితుల పైన దాడి జరుగుతున్నాయి. దళితులు గొంతు విప్పి మాట్లాడే పరిస్థితి ఈరోజు లేదు. ఈ మీటింగ్ వచ్చే ముందల పెద్దలతో నేను మాట్లాడుతుంటే అదే చర్చిస్తున్నాం. సంఘాలు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి లేకుండా పోయినాయి. ఒక్క మాస్క్, కేవలం ఒక్క మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని పిచ్చోడు చేసి చంపేసింది ఈ ప్రభుత్వం. డాక్టర్ సుధాకర్ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి నేను వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగాను, సుధాకర్ గారు డాక్టర్ అవ్వాలని కోరిక ఎలా వచ్చింది? ఆయన చిన్నప్పుడు, అంటే సుధాకర్ గారు చిన్నప్పుడు వాళ్ళ తండ్రి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో చెప్పారంట, నువ్వు దళితుడివి, నీకెందుకు ట్రీట్మెంట్ అని. అప్పుడు సుధాకర్ వాళ్ళ తండ్రి నిర్ణయించుకుని, మా కొడుకుని బాగా చదివిస్తా, మా కొడుకుని ఒక డాక్టర్ చేస్తానన్నాడు. అలా డాక్టర్ సుధాకర్ గారు గోల్డ్ మెడలిస్ట్ అయ్యారు. అలాంటి డాక్టర్ సుధాకర్ గారిని ఎట్లా చంపేశారో మనందరం చూసాం. ఇంకో పక్కన చీరాల్లో ఒక కుర్రోడు కోవిడ్ అప్పుడు మాస్క్ వేసుకుంటాం మర్చిపోయాడు. నడి వీధులు ఆపి చితక బాది చంపేసింది ప్రభుత్వం. చిత్తూరు జిల్లాలో ఓం ప్రతాప్ అన్న కుర్రోడు కల్తీ మద్యం గురించి వీడియో పెట్టినందుకు రాత్రి రాత్రి ఈ ప్రభుత్వం చంపేస్తాం జరిగింది. ఇంకో పక్కన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో డాక్టర్ అనితా రాణి, ఆమె వైకాపా నాయకులు చేస్తున్న అవినీతి వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఆమె బట్టలు మార్చుకుంటున్న సమయంలో వీడియోలు తీసి విడుదల చేశారు వైకాపా నాయకులు. ఇంకా గుంటూరు జిల్లాకి చెందిన రమ్య ఒక్క సైకో చంపేస్తాం జరిగింది. ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా మానభంగం చేసి చంపేస్తే ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఆ చెల్లి పేరే నాగమ్మ. ఇంకో పక్కన తాడిపత్రిలో సిఐ, ఆయన పేరు ఆనందరావు గారు. ఈ వైకాపా నాయకులు వేధింపుల వల్ల ఏకంగా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు ఆరు వేల మంది దళితుల పైన ఈ ప్రభుత్వం దాడి చేస్తాం జరిగింది. నిన్నగాక మొన్న నందిగామలో శ్యామ్ కుమార్ అన్న కుర్రోడుపై ఏకంగా మూత్రం పోసి అవమానించింది ఈ ప్రభుత్వం. నా సొంత నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో దళిత రైతులు వాళ్ళ భూ హక్కుల కోసం పోరాడితే వాళ్ళకి సంఖ్యలేసి జైలుకి పంపించింది ఈ సైకో ప్రభుత్వం.
దళితులకి రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేస్తాం జరిగింది. తూర్పు గోదావరి జిల్లాకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు గంజాయి మత్తులో అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యన్ ఎట్లా కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారో మనందరం చూసాం. ఆనాడు ఈ సైకో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నా ఆ వ్యక్తి నా పార్టీలోనే లేడని. కానీ ఇప్పుడు అదే వ్యక్తి పక్కన కూర్చోబెట్టుకుని ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నాడంటే దళితులంటే ఎంత చిన్న చూపో ఈ ప్రభుత్వానికి ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. నాడు నేడు ఎప్పుడు దళితులకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఆనాడు దళితుల కోసం మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూములు కొని మీకు మేము అందజేశాం. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు అనేక ఉన్నాయి. నిన్న ఈరోజు అనేక దళిత గ్రామాల్లో నేను పాదయాత్ర చేశా. నిరుద్యోగ యువత ఒకటే అడుగుతున్నారు, అన్నా సైకో మాటలిని మేము మోసపోయాం, మాకెక్కడ ఉన్నాయి ఉద్యోగాలు, మా భవిష్యత్తు ఏమవుతుందని భయం వేస్తుందని. వాళ్ళందరినీ ఒకటే చెప్తున్నా, మూడు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, పోస్టుల పద్ధతి ప్రకారం భర్తీ చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడున్న కుర్రోళ్ళు కూడా తెలుసు, ఒక్క ట్వీట్ పెట్టినా, ఫేస్బుక్లో ఒక్క పోస్ట్ పెట్టినా, వాట్సాప్లో ఒక్క ఫార్వర్డ్ పంపించినా పోలీసు వాళ్ళు ఇంటికి వస్తారు. ఏకంగా మంగళగిరి